ప్రేమకు ఎవరు అతీతులు కాదు. అధికార దర్పంతో పనిలేదు. ప్రజాప్రతినిధా, కలెక్టరా అనేది అస్సలు అవసరం లేదు. అందుకే ప్రేమ గురించి పలువురు పలు పలు విధాలుగా చెప్తూ ఉంటారు. తాజాగా ఓ ఎమ్మెల్యే గారు సబ్ కలెక్టర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇది కేరళ రాష్ట్రంలోని జరిగింది. కేరళ రాష్ట్రంలోని అరువిక్కర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా శబరినాథ్ ఈయనను తిరువనంతపురం సబ్ కలెక్టర్గా పనిచేస్తున్న దివ్య అయ్యర్పై మనసుపడ్డాడు. ఆ తర్వాత ఇద్దరు ప్రేమించుకున్నారు. వారిద్దరు కలిసి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్నే ఎమ్మెల్యేగా తన ఫేస్బుక్ ఖాతాలో వెల్లడించారు. ఈ మేరకు తన ప్రియురాలితో ఉన్న ఫోటోను శబరినాథ్ పోస్టు చేశాడు. తన ప్రేమ గురించి ఎమ్మెల్యే స్పందిస్తూ తిరువనంతపురంలో మొదటిసారి దివ్యను కలిశానని, అప్పుడే తమ మధ్య ఆలోచన దగ్గరైనట్లు తెలిసిందని, ఆ సమయంలో తన మనసులో మాట దివ్యతో చెప్పానని ఎమ్మెల్యే శబరినాథ్ వివరించారు. తమ పెళ్లికి రెండు కుటుంబాలు సభ్యులు సమ్మతించారని, అందువల్లే త్వరలో సబ్ కలెక్టర్ను పెళ్లి చేసుకుంటానని ప్రకటించారు. కాగా కేరళలో మాజీ స్పీకర్ కుమారుడైన శబరినాథ్ ఎంబీఏ గ్రాడ్యుయేట్. తండ్రి మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చారు. తిరువనంతపురంలోని అరువిక్కర నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున రెండు వేల పదిహేనులో పోటీ చేసి గెలిచారు.